హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మహిళలకు సంక్రాంతి కానుక ప్రకటించడం అయితే జరిగిందండి. అలాగే ప్రతి నెల 1500, ఆ తర్వాత 18,000 నేరుగా అకౌంట్లోకి ఇది కూడా ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయడం ప్రారంభించింది. ఈ క్రమంలోనే ఎన్నికల సమయంలో ప్రకటించిన సూపర్ 6 పథకాల అమలుపై దృష్టి పెట్టింది. ఈ పథకాలలో భాగంగా ప్రభుత్వం మహిళలకు ఆర్థిక భరోసా కల్పించే లక్ష్యంతో ఆడబిడ్డ నిధి పథకానికి ప్రాధాన్యం ఇచ్చింది. సంక్రాంతి పండుగ తర్వాత ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించిన వెంటనే ఈ పథకాన్ని అమలు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. విజయవాడ గాంధీనగర్ కాలనీ వాసులు ఈ పథకాన్ని త్వరగా అమలు చేయాలని కోరుతున్నారు. మహిళలకు ఆర్థిక భరోసా కల్పించే ఈ పథకం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద మహిళలకు ఆర్థికంగా స్వావలంబన కలుగుతుందని వారు అభిప్రాయపడుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఈ పథకానికి సంబంధించి అధికారిక ప్రకటన రావడం లేదు. త్వరలోనే పథకం విధి విధానాలు ప్రకటించి అమలు చేస్తామన్న నమ్మకంతో ప్రజలు ఉన్నారు. అయితే ఈ పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభిస్తారనే ప్రచారం జోరుగా జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.